హాయ్ వ్యూవర్స్, రైతు సోదరులందరికీ శుభోదయం అండి. ఆ, చాలా సంవత్సరాల నుండి అనేది మనం రైతులకు అనేది తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ ఇవ్వడానికి చాలా అద్భుతమైన ప్రొడక్ట్స్ అనేది మనం ఇస్తున్నాము. ఆర్గానిక్లు అనేది మంచి ప్రొడక్ట్స్ అనేది రైతులు వాడాలి, అదేవిధంగా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి తీసుకోవాలనేసి మేము ఆశిస్తున్నాము. అయితే ఇప్పుడు పత్తి పంటలో మొదటి స్ప్రేయింగ్ అనేది రైతు సోదరులు అనేది హూమిక్ యాసిడ్, అదేవిధంగా ఎసిటామైఫ్రైడ్ అనేది వాడండి. ఇది దీనిలో హూమిక్ యాసిడ్ ఉండడం వలన వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది. అదేవిధంగా మన చెట్టు ఎదుగుదల చాలా బాగుంటుంది. ఫ్రైడ్ అనేది ఏం చేస్తుందంటే మనకు దోమని నియంత్రిస్తుంది కనుక ఈ రెండు కాంబినేషన్ వాడాలి. మనకు ఖర్చు కూడా ఏంటంటే మొదటి కాంబినేషన్లో ఒక ఎకరాకు వచ్చేసరికి మనకు ఐదు వందల రూపాయలు అనేది ఖర్చు వస్తుంది. అదేవిధంగా రెండవ స్ప్రేయింగ్కి వచ్చేసరికి మనకు ఎసిటామైఫ్రైడ్, అదేవిధంగా మైక్రో న్యూట్రియన్స్ అనమాట, నానో గోల్డ్ అనేసి ఈ రెండు కాంబినేషన్ ఇస్తున్నాం. ఇంకా తక్కువ పెట్టుబడితో ఎక్కువ రిజల్ట్ తీసుకోవడానికి ప్రతి రైతు సోదరులు అనేది ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని ఆదరించండి.